Vishadaparvam. పద్దెనిమిది పర్వాల మహాభారతం రాసిన వ్యాస మహర్షికి అంతు చిక్కని ఆఖరి పర్వం. కాలకూటం దాచుకున్న కథలెన్నో, నేను రాయని అక్షరాల వెనక కథనాలు ఇంకెన్నో. సూర్యోదయం. రొట్టె ముక్క రుచించదు, నిద్రలేని కన్నుకి నిరీక్షణ, కదలని కథనాలన్నీ కనిపించని కర్మాగారాలు. నేను రాసిన అక్షరాలు నన్నే వెక్కిరిస్తే, నా సొంత ఆలోచనల సమూహం నా మీదే దాడి చేస్తే, నిలువునా చీల్చే రంపాలు కాదు, రాయలేని రచయిత యొక్క రాతలు. ఎవరికీ తట్టని ఊహనిది. అమ్మో, చిచ్చు అంచుపోయిన చిగురించాలని ఆశ. నింగి లోతుని చూడగోరి నీటి చుక్కలో మునిగిపోతూ ఉంటాను. ఏదైనా రాయాలి అంటే ఎన్నిసార్లు చచ్చి ఎన్నిసార్లు పుట్టాలి. పక్షికి ఆహారం దొరికినంత సులువు కాదు కదా. మెత్తని అలల ఉయ్యాల మీద నావలు నిద్రించిన, మంటల కుంపటిలాంటి నా కంటిరెప్పల మీద నా నిద్రలు జాగరణ చేసిన అదంత సులువు కాదు. అలజడి లేని సముద్రాన్ని ఊహించావా? మంచిది. మరి స్పందన లేని హృదయాన్ని మోస్తావా? పుచ్చిన నాలిక మీద పొగడతలాగా నీ పుస్తకం రంగుల ఆటలతో బాగానే రంగరించావు. <laughs> జన్మించిన సంచెల్లో కమ్యాల గనిపటం మర్చిపోయావా? ఎన్ని మైళ్ళు నడిచావని అప్పుడే ఆ దారికి అంతాలు పుచ్చింది. ఇంత దీర్ఘమా జీవితం అనే విసుగు విత్తనం విసిరేస్తావా?
చీకటింట్లో చిన్న దీపం చాలు, అంత బుర్రలో ఇంత ఆలోచన చాలు. రక్తాన్ని విరిచే రచన మనసుని కాటిదెబ్బగా మార్చి కసితీరా వేధిస్తుంది. నిప్పుని బంధిస్తావు, వెలుగుని కూడానా? అన్నీ తెలిసి తెంచుకుపోతున్న సంఖ్యలు నా ఆలోచనలు. వేడి నెత్తురు చమురు చేసి వేచి ఉన్న నిప్పును దానికి ఉరితీస్తావా? ఒడ్డుపై నేనుంచుని కడల్ని ఒడిసిపట్టే కోరిక. కాగితాల్ని ఎంత పితికినా చిన్న కవిత కూడా చిన్నదే. జ్ఞాపకాలు ఎన్ని రగిలినా, చూపులకి ఎన్ని రెక్కలు అంటించినా శ్వాసకి ఉన్న పరిమితి ఆశకేది? కట్టుబానిస, కదలని రైలు, కదిలే కథలు, చిందే నవ్వులు, మట్టి కరిచిన పీత, ఆడిన నాటకం, తడిసిన తైలం, పుడుతూనే మరణించే అనేక అక్షరాలు నిన్ను మోకరించి బతిమాలలేదా? ఒళ్ళు ముడుచుకున్న నీ ఆలోచనలకి ఒక్కింత దారం అంటించి మురిసిపోతావే. ఏ పొరలో ఏ పాత్ర భగ్గుమంటుందో, ఏ చేతిలో అది ఒదిగిపోతుందో పక్షి రెక్కకి ఎందుకు మబ్బులు? అడుగడుగునా రేగే అలజడులు ఎంత మథనం జరగాలి. మట్టి ముద్దని చేత పట్టుకుని చిన్న మొత్తాలుగా పేర్చి పేర్చి చీకటికి చురకబెట్టి వెలుగుని కొంచెం తోడుచొక్కగా వేసి ఇంత పాత్రకు వన్నె తేవడానికి అన్ని పాత్రల కూడు లాక్కుని కరుణలేని కాలంలో కరిగిపోతున్న నీ నీడ నీకు పిండం పెడుతుంది. విషాద పర్వం.